ఎలా ఉంది?
చాలా బాగుంది. prabhas అంటే ఆయన నేషనల్ క్రష్ కదా, సూపర్ అసలు.
హ్మ్.
పైగా డైరెక్టర్ మామూలు డైరెక్టరా?
అంటే ప్రశాంత్ నీల్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కదా, ఒక ఫ్రెండ్ ఎమోషనల్ అని.
ప్రశాంత్ నీల్ అంటే కేజీఎఫ్.
సో మన ట్రైలర్ లో చూసినట్టయితే శత్రువులు అని చెప్పి ఒక డైలాగ్ అయితే వాడడం జరిగింది.
అవును,
సో ఎలాంటి కాన్సెప్ట్ ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇద్దరు ఫ్రెండ్ స్టోరీ అంటున్నారు. మరి ఆయన ఉన్నారు కదా మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్, prabhas, వీళ్ళిద్దరికి పోటా పోటీగా ఉంటది అంటున్నారు సినిమా.
అండ్ ఇంకొకటి జగపతి బాబు గారు కూడా ఉన్నారు కదా ఇందులో.
ఆ, అవును, ఆయన విలన్ అనుకుంటాం మేబీ. ఆయన సినిమాలన్నీ విలనిజమే కదా.
సో డైలాగ్స్ అనేవి ఎలా అనిపించాయి? కొన్ని కొన్ని డైలాగ్స్ వినిపించాయి కదా అందులో.
అది మా అమ్మ ఎపిక్ సినిమాలా అనిపిస్తుంది నాకు, ఎపిక్ ఫిలింలా అనిపిస్తుంది.
ఎపిక్ సినిమా.
ట్రైబల్ బ్యాక్గ్రౌండ్ అంతా బేస్ చేసుకొని సినిమా సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేమంతా prabhas ఫుల్ సపోర్ట్ చేస్తాం.
కేజీఎఫ్ తోటి దీనికి లింక్ ఉంది అని అంటున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అవ్వచ్చు అది?
కేజీఎఫ్ డైరెక్టర్ దీనికి డైరెక్టర్ కదా, ఎక్కడో లింక్స్ కలిస్తే కలవచ్చు.
ఉమ్. అంటే కేజీఎఫ్ సిరీస్ లాగానే ఉంటుంది అనుకుంటున్నారా?
ఇది వేరే, కేజీఎఫ్ వేరే కదా.
వేరే.
అది అదంతా ఏంటంటే ఒక ఫ్యాక్టరీ బేస్ చేసుకొని వచ్చింది కేజీఎఫ్.
ఉమ్. అంటే అంటే కేజీఎఫ్ లో కనిపించే కొంతమంది రౌడీస్ ఇందులో కనిపిస్తున్నారు కదా అందులో.
అంటే అందులో ఉన్న వాళ్ళు ఇందులో పెట్టారు క్యాస్ట్ ని, కానీ ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు.
ఉమ్.
ఇదంతా ట్రైబల్ సంబంధించిందని నేను అనుకుంటున్నా.
ఎంతవరకు అంటే ఎంతవరకు రికార్డ్ కొట్టొచ్చు అనుకుంటున్నారు?
అని ఎటుపోను. ఆ?
ఎంతవరకు రికార్డ్ కొట్టొచ్చు అనుకుంటున్నారు?
ఈ సినిమా కూడా ఆస్కార్ అవార్డు రావాలని, అలాగే prabhas గారికి బెస్ట్ హీరోగా నేషనల్ అవార్డు రావాలని, అలాగే ప్రశాంత్ నీల్ గారికి కూడాను ఆస్కార్ అవార్డు రావాలని, నేషనల్ అవార్డు రావాలని కోరుకుంటున్నాం.
డైరెక్టర్ కి భాస్కర్
ఆ, ఇవ్వాలి, ఏం తప్పేముంది ప్రశాంత్ నీల్కి? ఓన్లీ హీరోలకి, మ్యూజిక్ డైరెక్టర్కి, సింగర్లకి వస్తాయా? డైరెక్టర్ కూడా రావాలి. ఎంతమందికి రాలేదు నేషనల్ అవార్డు బెస్ట్ డైరెక్టర్గా?
ఫైనల్లీ బాలీవుడ్ రికార్డ్స్ అందరు అంటే ఇప్పుడు మనకి డుంకీ మూవీ కూడా వస్తుంది కదా, ఆ మూవీ రికార్డ్ బద్దలు కొడుతుంది అనుకోవచ్చు.
ఎప్పుడైనా ఇండియన్ ఫిల్మ్ రికార్డు బద్దలవ్వాలంటే మన టాలీవుడ్డే. గతంలో తీసుకోండి, బాహుబలి ఎన్ని రికార్డులు బద్దలు కొట్టింది, అలాగే ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్, కాంతార్ అదెన్ని రికార్డులు బద్దలు కొట్టింది. South India is the best Bollywood కంటే.
Thank you.
Welcome.
మీరు కూడా చెప్పండి.
సో prabhas గారికి అంటే ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. ఆ, చాలా మంది అమ్మాయిలకి క్రష్ ఆయన, ఈవెన్ నాకు కూడా అన్నమాట.
Wow.
And so ఆయన హైట్ కానీ, ఆయన ఒక ఫింగర్ ఇట్లా చూపిస్తారు అది కానీ, సో ఆయన స్టైల్ కానీ, సో ఎవ్రీథింగ్ ప్రతి అమ్మాయికి కూడా చాలా క్రష్ అన్నమాట. అండ్ ఆయన మూవీ వస్తుందంటేనే he's a dream boy for every girl అన్నమాట.
ట్రైలర్ లో ఎలా కనిపించారు మరి?
అండ్ ట్రైలర్ లో చాలా బాగుంది. అంటే ఆయన వచ్చే ప్రతి మూవీ అంటే ఒక మొన్న మనం చూసాం రీసెంట్లీ ఒక మూవీలో రాముడు లాగా చేశారు. So everything he's a perfect man అన్నమాట. అండ్ నేను కూడా డైరెక్ట్ గా prabhas గారిని ఇంతకు ముందు ఒక ఒక మూవీ అప్పుడు కూడా కలిసాను. అప్పుడు నేను కొద్దిగా షై ఫీల్ అవుతున్నాను ఆయనతో వెళ్ళి మాట్లాడడానికి. అందరూ వెళ్ళి ఆయనతో ఫోటో దిగుతుంటే ఆయనే అడిగారు అనమాట, నువ్వు దిగవా అంటే ఓ my God అనేసి నేను కూడా వెళ్ళి దిగాను. So he's a very good man and ఆయన ప్రతి స్టైల్ చాలా బాగుంటుంది. సో ఆయన మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందని ఆయన ఫ్యాన్స్ చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఫైనల్ గా మనం అందరం చూసాం. సో salaar టీజర్ కానీ, so everything is so good. ఖచ్చితంగా మంచి హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం.
బాగుంది.
అందులో క్యారెక్టర్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు?
క్యారెక్టర్స్ మాత్రం ఇప్పుడు సెకండ్ ట్రైలర్ వచ్చింది కదా, సూపర్ ఉంది అది.
ఆ.
ఆ, చాలా బాగుంది. ఎందుకంటే ఒక ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ బద్ద శత్రువులు అయితే ఎట్లుంటుందో చూడాలనుకుంటే పార్ట్ టూ ఖచ్చితంగా చూడాల్సిందే. వీళ్ళిద్దరి వల్ల చా- చాలా బాగుంది ట్రైలర్ మాత్రం సూపర్ ఉంది.
ఈసారి రికార్డ్స్ అన్ని బ్రేక్ అయినా?
అంటే దాన్ని మనం చెప్పలేం కదా, సినిమాని బట్టి చెప్పాలి. ఇప్పుడు బాహుబలి, కేజీఎఫ్ ఇలాంటివి ఉన్నాయి, మరి దాన్ని కూడా మరి బ్రేక్ చేస్తుందని చెప్పలేము. ఎందుకంటే ప్రశాంత్ నీలే కాబట్టి మరి ఆయన డైరెక్షన్లో మరి ఈ సినిమా ఎట్లా వస్తుంది? ఎందుకంటే కేజీఎఫ్నే సగం వచ్చిందని చెప్పారు.
అంటే కేజీఎఫ్ కి దీనికి లింక్ ఉన్నట్టే అనుకోవచ్చు.
ఆ లింక్ ఉన్నట్టే కదా, మరి కేజీఎఫ్ లింక్ లేదు కేజీఎఫ్ ఎట్లా చూపిస్తారు? కానీ బాగుంది,
ఓవరాల్ గా prabhas ఎలివేషన్ సీన్స్ కానీ ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉన్నాయి. ఏ- అంటే ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఇప్పుడు మొత్తం ఇంకా బయట అంటే సినిమా చూస్తే తెలుస్తుంది.
అంటే రెండు కట్అవుట్స్ కనిపిస్తున్నాయి కదా, prabhas కి కట్అవుట్ కి తగ్గట్టు మనకి పృథ్వీరాజ్ సుకుమార్ అంది కూడా అలానే ఉంది కట్అవుట్.
ఆ, ఆ.
సో ఎలా అనిపించింది రెండు?
బాగుంది. prabhas ఎంతైనా ఆయన పాన్ ఇండియా వేరు.
కానీ ప్రమోషన్స్ చేయట్లేదని చాలా మంది ఫ్యాన్స్ అడుగుతున్నారు కదా, మరి దానిపై ఏం స్పందన ఏంటి?
ఆయన ప్రమోషన్స్ ఎందుకంటే అవసరం లేదు. పాన్ ఇండియా స్టార్కి ప్రమోషన్ ఇప్పుడు సంపూర్ణేష్ బాబు చేయాలి కానీ ఈయనకి ఎందుకు ప్రమోషన్? ఈయన పాన్ ఇండియా లెవెల్లో మొత్తం ఇంటర్నేషనల్ స్టార్ ఈయన, ఈయనకు అవసరం లేదు ప్రమోషన్ అనేది అవసరం లేదు. ఈయన ఒక్క ఒక అప్డేట్ వదిలేస్తే చాలు, ఆటోమేటిక్ అదే వెళ్ళిపోతుంది. అంత పాన్ ఇండియా కదా.
అంటే మనకి ఈ మధ్యలో prabhas ఏ మూవీ చూసినా కూడా ఫ్లాప్ లోనే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ- ఈ మూవీ తోటైనా హిట్ కొడతాడు అనుకుంటున్నారు?
అంటే ఫ్లాప్ అనేది మనం చూసే సినిమాలో మనం తీసుకునే మీనింగ్ బట్టి సినిమా ఫ్లాప్ అనేది. సాహో ఎక్సలెంట్ సినిమా, అది మన తెలుగు వాళ్ళకి ఎవరికి అర్థం కాలేదు.
ఎవరికి అర్థం కాలే.
ఇప్పుడు తెలుగులో ఎట్లుంటది అంటే వెంకటేష్ సినిమా అయితే ఫ్యామిలీ డ్రామా అయితేనే ఊకనే వాళ్ళు వీళ్ళకి ఎక్కుద్ది. సాహో మొత్తం యాక్షన్ మూవీ, అది వీళ్ళకి అర్థం కాలే కానీ ఎక్సలెంట్ మూవీ. మరి బాలీవుడ్లో సూపర్ హిట్ అయింది, మరి దానికి మరి చెప్పరా ఆన్సర్? అట్లేం లేదు, అన్ని హిట్ సినిమాలు ఆయన తీసినాయి అన్ని. కాకపోతే రాధేశ్యాము అది వాళ్ళకి వీళ్ళకి ఎక్కలే అంతే, అది కూడా ఎక్సలెంట్ సినిమా.
సో ఓవరాల్ గా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాం మూవీ salaar movie?
ఈ బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ అంతే. ఇక. ఈ బాక్స్ ఆఫీస్ బద్దలు అవుతుంది.
salaar trailer ఎలా ఉందండి?
ఫ్యాన్స్కి ఎట్లా కావాలో అట్లుంది.
ఆ, అంటే మనకి ఆదిపురుష్ తర్వాత అంతకుముందు దేవుడు గెటప్ లో చూసారు, ఇప్పుడు మాస్ ఎలివేషన్స్ లో చూపిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అదే కదా, prabhasని ఎలా చూడాలనుకున్నామో అలా చూస్తున్నాం.
ఉమ్.
ఆదిపురుష్ ఇవన్నీ అది అయితే ఇది ఒక రేంజ్, ఇది అంతే.
ఉమ్. అంటే కేజీఎఫ్ కి దీనికి లింక్ ఉంటది అంటున్నారు, ఏం లేదు.
లేదు అసలు, అంటే మేము చూసినాం కాబట్టి మాకు అర్థమైంది కొద్దిగా,
సో కొన్ని మాస్ డైలాగ్స్ కూడా వినిపించాయి కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది.
అంటే చాలా మంది ప్రమోషన్స్ లేవు ప్రమోషన్స్ లేవు అని అంటున్నారు కదా, మరి దానిపై ఏంటి రియాక్షన్?
ప్రమోషన్ ఎందుకన్నా ట్రైలర్ అయిపోతుంది కదా, అర్థమవుతుంది కదా అందులోనే.
అంటే దీంట్లో ఇంకొక హీరోగా అంటే ఫ్రెండ్ క్యారెక్టర్ లో మనకి పృథ్వీరాజ్ సుకుమార్ అని కూడా చేస్తున్నారు. సో రెండు కట్అవుట్స్ కొట్టుకునే సీన్స్ కూడా కొన్ని కనిపిస్తాయి. సో ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కోసం
అంటే శత్రువులు అవుతారని చూపిస్తారు.
అనుకుంటున్నాం.
జగపతి బాబు గారి గెటప్ ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది. కాకపోతే కొంచెం యాక్టింగ్ కొంచెం మంచిగా లేదు.
ఓవరాల్ గా ఆ రోజు డైనోసార్ విశ్వరూపం చూడబోతున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అందరు చూడండి.
అన్ని రికార్డ్ బ్రేక్ చేస్తుంది అనుకోవచ్చు.
ఖచ్చితంగా బ్రేక్ చేస్తుంది, అందులో డౌటే లేదు.
ఎంతవరకు అంటే బడ్జెట్ ఎంతవరకు కొట్టచ్చు అనుకుంటున్నారు?
కొట్టొచ్చు. త్రిబుల్ ఆర్ అది బాహుబలి రికార్డులకు కూడా పోవచ్చు, చెప్పలేము. Prabhas రికార్డ్ ప్రభాసే ప్రాఫిట్.
Thank you.
Thank you.
Okay, thank you.
మీ తెలుగు నేస్తం telugu stop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.